హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో మనము తులసి దళాలను ఎప్పుడు కోయాలి, ఎప్పుడు కోయకూడదు అనే దాని గురించి మాట్లాడుకుందాము. వీడియోలో అయితే నేను ఈశాన్య మూలన రాగి చెంబును పెట్టడానికి సిద్ధం చేస్తున్నాను. దీన్ని సిద్ధం చేస్తూ మీతోటి తులసి దళాల గురించి మాట్లాడుతాను. మొదటగా మనము తులసి దళాలను ఎప్పుడెప్పుడు కోయకూడదో చూద్దాము. ఏకాదశి, ద్వాదశి, చతుర్దశి, పౌర్ణమి, అమావాస్య తిథులలో కోయకూడదు. అలాగే ఆదివారం, మంగళవారం, శుక్రవారం రోజుల్లో కూడా కోయకూడదు. ఇంకా సంక్రమణం ఉన్నప్పుడు, అలాగే మధ్యాహ్నాలు, రాత్రిళ్ళు అశౌచం ఉన్నప్పుడు కూడా కోయకూడదు. అలాగే శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం రోజున కూడా మనము ఈ తులసి దళాలను అస్సలు కోయకూడదు. ఇప్పుడు మనము తులసి దళాలను ఏ ఏ రోజుల్లో కోసుకోవాలో చూద్దాము. తులసి దళాలను మనము గోళ్లతో తుంచకుండా జాగ్రత్తగా కోయాలి. విదియ, సప్తమి, దశమి తిథుల్లో కోసుకోవచ్చు. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనుకుంటున్నాను. నచ్చితే like, share and subscribe. Bye bye.